అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మనకు వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఇక తాజాగా మరొకసారి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా మరోసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో ఎక్కువ వర్షాలు పడతాయని మనకు ప్రకటన అయితే చేసింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని మనకు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక రాబోయే రోజుల్లో మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం తేలిక మనకు వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక మనం చూసుకున్నట్లయితే గతంలో మాదిరిగానే మనకు మిచాంగ్ తుఫాన్ ఎప్పుడైతే ప్రారంభమైందో మన ఆంధ్రప్రదేశ్లో అప్పటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో అయితే వర్షకు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఎఫెక్ట్ చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలు, మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, కోనసీమ, కాకినాడ, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాలపైన అయితే ఎక్కువ ప్రభావం చూపించింది. ఎక్కువగా రైతులు కూడా ఈ జిల్లాల్లోనే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి వారందరూ కూడా ఇప్పటి నుంచి తుఫాన్ నుంచి తేరుకోకముందే మరోసారి వర్షాలు అయితే వణికిస్తూ ఉన్నాయన్నమాట. రాబోయే రోజుల్లో మనకు మరోసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా మనకు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. ఇక తెలంగాణ విషయానికి కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్కడక్కడ కూడా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే మనకు గతంలో మిచాంగ్ తుఫాను ప్రభావంతో వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనకు మరొకసారి రాబోయే రోజుల్లో రెండు రోజుల నుంచి మూడు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.